మిత్రులకు అందరికీ, వేదిక పైన ఉన్న మిత్రులకు అందరికీ జై భీమ్. ముందు కూర్చున్నటువంటి మీకు అందరు కూడా జై భీమ్. ఒకటే నిమిషం మాట్లాడమన్నాడు కాబట్టి అనే కాబట్టి నేనేం మాట్లాడేది ఉండదు. మనదో కార్యక్రమం ఉన్నది, ఆ కార్యక్రమంలో మధ్యలో వచ్చాము. అయితే ఒక విషయం చెప్పి ముగిస్తాను మిత్రులారా. మీరు ఎవరన్నా? ఓకే ఓకే, thank you. మిత్రులారా, ఇప్పుడు భరత్ భూషణ్ సార్ చెప్పినట్టుగా మనం ఇలాంటి సభలు, అంజనా, ఇలాంటి సభలు ఎన్ని పెట్టుకున్నా కూడా ఏంటంటే వాళ్ళు మార్చరు. రాజ్యం వస్తేనే అన్నీ మారిపోతాయి అనేది కరెక్టు. దానికి కాన్షీరామ్ గారు ఒక మాట చెప్పారు. అయ్యా, అగ్రకులాల వాళ్ళు వాడు తక్కడలో అటో కిలో ఇటో కిలో ఉన్నాడు. మిత్రులారా, మీరు ఒక చటాక్ గాంధీ అన్నాడు. చటాకు అంటే 50 గ్రాములు. 50 గ్రాములు ఆ తక్కెడలో ఎట్టేస్తే అటు ఉగ్గుతుంది. ఆ శక్తిని పెంచుకోమంటని చెప్పాడు. అది కేవలం రాజకీయంతో సాధ్యమవుతుంది కాబట్టి ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలని చెప్తూ, మన రాజ్యాంగమే మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, అది బైబుల్ ఖురాను భగవద్గీత కన్నా గొప్పదని తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజే. మన రాజ్యాంగమే మనకందరికీ పవిత్ర గ్రంథమని, ఇది పవిత్ర గ్రంథమని, అది బైబుల్ ఖురాను భగవద్గీత కొన్న గొప్పదని, వేద పురాణాదుపనిషత్తులను మించిన గ్రంథమిది, ఇది మించిన గ్రంథమిది. మనువాదులకు అరే భగవాదులకు మూర్ఖుల మెడలను వంచిన గ్రంథమిది, ఇది వంచిన గ్రంథమిది. మనుషులు అందరూ సమానమని బోధించిన గ్రంథమిది, మనుషులు అందరూ సమానమని బోధించిన గ్రంథమిది. వంచకులను నిర్జించాలంటూ నేర్పిన గ్రంథమిది. తెలిసింది ఈరోజే, తెలియాలి ప్రతిరోజే.
మను మిత్రులారా, ఇక్కడ మా కార్యక్రమాలు హలో హలో అంజనా అంజనా ఒక్కసారి ఒక్క నిమిషం బ్రదర్, మన పోలీస్ మిత్రులకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక 5 నిమిషాలే ముగిస్తే దయచేసి మీరు ఓపిక పట్టకపోతే ఎట్లా, మీకోసమే ఈ పోరాటం అంతా కూడా. మిత్రులు సార్ ఒక్క నిమిషం, ఒక్క విషయం వినండి మిత్రులారా, అయ్యా ఉండండి. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటిది అంజన్న తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని మేము మా విశ్వజన కళామండలి సమర్థిస్తుంది. అట్నే దీనికి ఏదైనా మునుముందు సాహిత్యపరంగా కానీ సంగీతపరంగా కానీ కళారూపాలకంగా కానీ మేము సాయం చేస్తామని తెలియజేస్తూ, మరి ఇంత అవకాశం ఇచ్చినటువంటి నా మిత్రుడు అంజన్నకు తెలియజేసుకుంటూ, వచ్చే 7 తారీఖు నాడు విశ్వజన కళామండలి 49వ వార్షికోత్సవంలోకి ఎంటర్ అవుతుంది. మీరు ఆ కార్యక్రమాన్ని కూడా రావాలని తెలియజేసుకుంటూ thank you very much.